హలో అండి, welcome back to our channel Sowjanya Shetty vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి పన్నెండు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న నా ఓల్డ్ ఛానల్ ఎలా డిలీట్ అయిపోయింది, ఎందుకు డిలీట్ అయిపోయింది, అలాగే ఇప్పుడు ఈ నేను రన్ చేసే ఈ సౌజన్య శెట్టి వ్లాగ్స్ అనే ఛానల్కి వన్ మంత్లో వన్ కే సబ్స్క్రైబర్స్ ఎలా కంప్లీట్ అయ్యారు అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe. Okay, ఇంక మనం డైరెక్ట్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టు బి ఫ్రాంక్గా చెప్పాలి అంటే నాకు రెండు వేల పదహారు వరకు కూడా టచ్ ఫోన్ అంటే ఏంటి అనేది కూడా తెలియదు అనమాట. అంటే టచ్ ఫోన్లో ఫోన్ చేసుకోవడం అట్లా కూడా తెలియదు. ఆ రెండు వేల పదిహేడులో కొంచెం కొంచెం టచ్ ఫోన్ గురించి తెలుసుకోవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట, మా హస్బెండ్ది తీసుకొని. అంటే స్టార్టింగ్లో ఎలా అంటే స్టార్టింగ్లో అప్పుడే ఫోన్ చూడడం కాబట్టి యూట్యూబ్ చాలాసేపు చూస్తుండేదాన్ని. యూట్యూబ్లో ఏయేయో వీడియోస్ వస్తుండేవి. అలాగే యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే నాకు చాలా రికమెండ్ అయ్యాయి అప్పట్లో. అయితే మనీ ఎర్నింగ్ ప్రాసెస్ అనేది నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. ఎందుకంటే మనము ఆఫ్టర్ మ్యారేజ్ ఇంట్లోనే ఉంటాం కదా, స్టార్టింగ్లో మ్యాక్సిమం ఎవరైనా ఇంట్లోనే ఉంటారనుకో, స్టార్టింగ్లో ఇంట్లోనే ఉంటాం కదా, ఇంట్లోనే ఉంటూ ఏదో ఒక వీడియోస్ అప్లోడ్ చేసుకొని మనీ ఎర్న్ చేసుకోవచ్చేమో అన్నట్లు చాలా ఇంట్రెస్ట్ అనిపించేది ఆ వీడియోస్ నాకు. ఆ వీడియోస్ని చాలా అట్లనే చూసేదాన్ని. అయితే చూసి చూసి ఒకరోజు ఏం చేశానంటే మా హస్బెండ్ ఫోన్లోనే ఒక ఛానల్ అయితే క్రియేట్ చేశాను అనమాట. వన్ వన్ డే కష్టపడి మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు ఛానల్ క్రియేట్ చేశాను, తెలిసి తెలియక. ఇప్పట్లో ఏంటంటే ఫైవ్ మినిట్స్లో ఛానల్ అనేది క్రియేట్ చేసేయచ్చు, కానీ అప్పుడు తెలియక వన్ డే మొత్తం కష్టపడి ఛానల్ అయితే క్రియేట్ చేసినాను. చేసిన తర్వాత ఏ వీడియో అప్లోడ్ చేయాలో అర్థం కాక యూట్యూబ్లోదే డీ డీది ఒక కామెడీ వీడియో అనమాట, సుధీర్ రష్మిది. ఆ వీడియో డౌన్లోడ్ చేసి దాన్ని ఎడిటింగ్ కూడా నాకు అసలు ఏమీ తెలియదు, ఎడిటింగ్ తెలియదు, ఓన్లీ డౌన్లోడ్ చేసి మళ్ళీ రీ అప్లోడ్ చేసిన యూట్యూబ్లో. రీ అప్లోడ్ చేస్తే ఇంక నాకు డైరెక్ట్గా కాపీరైట్ స్ట్రైక్ అయితే వచ్చిందనమాట ఆ వీడియోకి, ఆ ఛానల్కి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, నాకు స్ట్రైక్ కాపీరైట్ స్ట్రైక్ అంటే ఏంది, కాపీరైట్ క్లైమ్ అంటే ఏంది అని అప్పుడు అసలు ఏం తెలియదు అనమాట. ఇంకా డైరెక్ట్గా కాపీరైట్ స్ట్రైక్ రాగానే చాలా భయపడ్డాను అనమాట. ఎలా అంటే చెప్తే నవ్వుతారేమో కానీ కాపీరైట్ స్ట్రైక్ అంటే చాలా పెద్ద తప్పు చేసినామేమో, పోలీసులు వచ్చి పట్టుకుపోతారేమో అన్న రేంజ్లో భయపడ్డాను నేను. ఇంకా తర్వాత నెక్స్ట్ డే నుంచి కాపీరైట్ స్ట్రైక్ అంటే ఏంటిది అనేది తెలుసుకోవడం అయితే స్టార్ట్ చేసినాను అనమాట. అలా కొన్ని రోజులు వీడియోలు చూసి చూసి స్ట్రైక్ అంటే ఇది, స్ట్రైక్ అంటే ఏం కాదు అని అర్థమైంది, స్ట్రైక్ని రిమూవ్ చేసుకోవచ్చు అని కూడా తెలిసింది. ఇంకా తర్వాత చాలా రోజులు యూట్యూబ్కి అయితే గ్యాప్ ఇచ్చాను అనమాట. ఛానల్కి ఒక టూ త్రీ ఇయర్స్ గ్యాప్ ఇచ్చేసాను.
ఛానల్ అసలు ఛానల్ గురించి కంప్లీట్గా తెలుసుకుందామన్న ప్రాసెస్లో ఛానల్ గురించే తెలుసుకున్నాను అనమాట. టెక్ వీడియోస్ బాగా చూసేదాన్ని. ఇంకా అలా ఛానల్ గురించి తెలుసుకొని ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్లో ఏంటంటే ఇల్లందు ఎస్పీ వ్లాగ్స్ అని ఒక ఛానల్ స్టార్ట్ చేసిన. చేసిన తర్వాత బై మిస్టేక్లో ఆ మెయిల్ ఐడి అయితే పోయిందనమాట. అప్పుడు ఆ పాస్వర్డ్స్ అవన్నీ నేను గుర్తుపెట్టుకోలేదు, అందుకని ఇంకా ఆ ఛానల్ పోయింది. అయినా దానికి అప్పుడు అంత సబ్స్క్రైబర్స్ ఏం లేరు, ఒక ట్వంటీ థర్టీ మెంబర్సే ఉన్నారు. వన్ మంత్ రన్ చేసిన ఆ ఛానల్ని. ఇంకా ఆ ఛానల్ పోయిన తర్వాత దీనిని తెలుగు ఎస్వి వ్లాగ్స్ అనే పేరుతోటైతే స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో. ఇంకా ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన వన్ మంత్ అట్లనే రన్ చేసిన, ఇంకా వన్ మంత్ కాదు వన్ ఇయర్ రన్ చేసిన సబ్స్క్రైబర్స్ మాత్రం అంతగా పెరగట్లేదు. ఓన్లీ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకే అయ్యారనమాట వన్ ఇయర్కి. ఈ వన్ ఇయర్ లోపు ఏం చేశానంటే ఈ ఛానల్కి అంతగా గ్రోత్ ఉండట్లేదు కదా అని చెప్పేసి ఇంకో ఛానల్ స్టార్ట్ చేసి ఆ దాంట్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసిన. రెండు ఛానల్స్ స్టార్ట్ చేసి అలా చేశాను అనమాట. ఇంకో ఛానల్ వచ్చేసి సౌజన్య శెట్టి వ్లాగ్స్, అదే అండి డిలీట్ అయిపోయింది కూడా. ఆ ఛానల్ స్టార్ట్ చేసిన, ఇంకా దాంట్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేసి స్టార్టింగ్లో ఎవరికి వ్యూస్ రావు, బట్ దానికి కూడా వ్యూస్ రావట్లేదని చెప్పేసి మళ్ళీ దాన్ని మధ్యలో ఆపేసి కొన్ని రోజులు ఈ ఛానల్ చూడడం, మళ్ళీ ఈ ఛానల్ మానేసి ఆ ఛానల్ని రన్ చేయడం, అలా రెండిటిల్లో రెండు రన్ చేసుకుంటూ వచ్చానన్నమాట. ఇంకా అలా రెండు ఛానల్ రన్ చేస్తున్న టైంలో రెండిటి మీద వ్యూస్ రాక రెండిటి మీద విసుగు వచ్చేసి రెండు ఆఫ్ చేశాను. ఆఫ్ చేసిన తర్వాత ఒకరోజు ఏమైందంటే ఇన్స్టాగ్రాము అప్పుడే డౌన్లోడ్ చేసిన. ఇంకా డౌన్లోడ్ చేసిన తర్వాత ఏదో వీడియో చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా హార్ట్ టచింగ్ వీడియో లాగా అనిపించింది, మోటివేషన్ది. ఆ వీడియో నాకు బాగా నచ్చి దాన్ని డౌన్లోడ్ చేసి కొంచెం ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన అనమాట. దేంట్లో సౌజన్య శెట్టి మోటివేషన్స్ అనే దాంట్లో అప్లోడ్ చేసిన ఆ వీడియో. ఇంకా ఆ వీడియో అప్లోడ్ చేసిన అమ్మటే దానికి ఫుల్ వ్యూస్ వచ్చినాయి అనమాట. టూ కే వ్యూస్ వచ్చినాయి ఆ ఛానల్కి. మినిమం అంటే ఒక హండ్రెడ్ వ్యూస్ వచ్చాయి ఒక్కో వీడియోకి. బట్ ఇంకా ఒకేసారి టూ కే వీడియోస్ వచ్చే టూ కే వ్యూస్ వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించి ఇంకా ఈ ఛానల్ని వదిలేసి ఆ ఛానల్ని రన్ చేయడం స్టార్ట్ చేసిన. రోజుకు ఒక వీడియో అలా అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. మోటివేషన్స్ కాబట్టి మంచిగానే వ్యూస్ వస్తుండేవి. మోటివేషన్స్ కూడా ఓన్వి కాదనమాట, ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి కదా, అవి డౌన్లోడ్ చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేదాన్ని. ఇంకా అలా అప్లోడ్ చేస్తూ చేస్తూ స్టార్టింగ్లో రెండు రోజుకి రెండు వీడియోలు అప్లోడ్ చేసేదాన్ని. ఇంకా ఆ రెండు వీడియోలకి వ్యూస్ బాగా వస్తున్నాయి అన్నమాట. సబ్స్క్రైబర్స్ కూడా daily thirty members forty members అలా పెరుగుతూ వచ్చారు. ఇంకా డైలీ టూ వీడియోస్ కాస్త డైలీ ఫైవ్ వీడియోస్ అప్లోడ్ అయ్యే అప్లోడ్ చేసేలాగా అయింది ఆ ఛానల్. ఇంకా డైలీ ఫైవ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్న ఫైవ్కి బాగా వ్యూస్ వస్తాయి, సూపర్గా రన్ అవుతుంది అసలు ఆ ఛానల్ అయితే. ఇంకా నేను ఆ మోటివేషన్ వీడియో అప్లోడ్ చేసినానని చెప్పినా కదా, ఆ వీడియో అప్లోడ్ చేసిన కానించి ఒక వన్ మంత్లో నాకు ట్వెల్వ్ మా ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు ఆ ఛానల్కి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా ఆ ఛానల్ని రన్ చేస్తున్న టైంలో ఈ ఛానల్ని పూర్తిగా వదిలేసినాను అనమాట. ఇంకా అదే subscribers daily thirty forty members పెరుగుతుండేసరికి ఇంకా నేను డైలీ ఇన్స్టాగ్రామ్లో మోటివేషన్స్ వీడియోస్ ఎత్తుక్కోవడం, డౌన్లోడ్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, ఇలా ఇంకా ఆ ఛానల్ మీదే ఫోకస్ పెట్టేసిన. దానికి ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. ఇంకా సూపర్గా రన్ అవుతుంది. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏమైందంటే ఒక సెవెన్ డేస్ ఆ ఛానల్కి వ్యూస్ సరిగా రాలేదన్నమాట. అంటే అంతకుముందు మినిమం కేలల్లో వ్యూస్ వచ్చాయి ఆ ఛానల్కి. నార్మల్గా ఒక హండ్రెడ్ వ్యూస్ ఒక వీడియోకి, ఒక ఫిఫ్టీ వ్యూస్ అలా రావడం స్టార్ట్ చేశారు. అలా అలా వచ్చాయి ఒక వన్ వీక్. ఏంటి ఈ ఛానల్ ఇంత బాగా రన్ అవుతుంది కదా, సడన్గా వ్యూస్ ఎందుకు తగ్గిపోతున్నాయా అనుకున్నాను. బట్ ఇంకా ఏం చేయలేక సరేలే మనము మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే డైలీ త్రీ వీడియోసే సబ్స్క్రైబర్స్కి నోటిఫికేషన్ వెళ్తుంది కదా. మనం రోజుకి ఫైవ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, ఆ మిగిలిన టూ నిన్న అప్లోడ్ చేసిన ఫైవ్ వీడియోస్లో త్రీనే నిన్న వాళ్ళకి పోయి ఉంటే ఆ మిగిలిన టూ వీడియోస్వి ఈరోజు నోటిఫికేషన్ వెళ్ళుంటుంది. అలా నోటిఫికేషన్స్ వెళ్ళడం లేట్ అవుతుందేమో, అందుకే వ్యూస్ రావట్లేదేమో అన్న లెక్కలో సైలెంట్గా ఉన్నాను అనమాట. ఇంకొక రోజు మార్నింగ్ లేసేసరికి మీ ఛానల్ని యూట్యూబ్ నుంచి రిమూవ్ చేసేస్తున్నాం అని మెయిల్ అయితే వచ్చేసింది. ఆ ఛానల్లో అన్నీ షార్ట్సే అనమాట. ఇన్స్టాగ్రామ్లోయి అన్నీ మోటివేషన్వి అన్నీ షార్ట్సే మ్యా అన్నీ, కానీ సడన్గా తీసేస్తున్నాము అని అయితే వచ్చింది. కాపీరైట్ స్ట్రైక్ రాలేదు, కాపీరైట్ క్లెయిమ్ రాలేదు, ఏమీ రాలేదు. సడన్గా ఛానల్ తీసేస్తున్నామని మెయిల్ వచ్చింది. ఇంకేం చేద్దాం, నాకు తెలిసి తెలియని దాంతో అప్పీల్ పెట్టినాను. నా ఛానల్ ఇట్లా అండి, మోటివేషన్ కోసం చేస్తున్నా అది ఇది అని చెప్పి అప్పీల్ పెట్టిన. అప్పీల్ పెట్టినా కానీ వాళ్ళు ఛానల్ అయితే డిలీట్ చేసేసిండ్రు. నాకు ఇంకా అప్పుడు చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే టోటల్గా ఈ ఛానల్ని కూడా వదిలేసి దాని మీదే ఫోకస్ పెట్టి సబ్స్క్రైబర్స్ని పెంచినాను కదా, సడన్గా డిలీట్ అనేసరికి చాలా బాధ అనిపించింది. బట్ ఇంకేం చేయలేము. ఇంక అప్పుడు అర్థమైంది ఏంటంటే వేరే వాళ్ళ వీడియోస్ వేరే వీడియోస్ వద్దు, ఏదైనా మన ఓన్ కంటెంటే ఉండేటట్లు చూసుకుందాము, మన ఓన్ వీడియోసే ఉండేటట్టు చూసుకుందాము అని చెప్పేసి ఇంక ఈ ఛానల్ని మెల్లగా రన్ చేస్తు రన్ చేయడం స్టార్ట్ చేసిన. నాకు సౌజన్య శెట్టి మోటివేషన్స్ అనే ఛానల్ డిలీట్ అయిపోయే వరకు తెలియదండి మనం యూట్యూబ్లో ఉన్న ఆడియోని కూడా యూజ్ చేసుకోవచ్చు అని. ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఆడియోని యూజ్ చేసుకోవచ్చు అని తెలుసు కానీ బట్ యూట్యూబ్లో ఉన్నది కూడా ఆడియో యూజ్ చేసుకోవచ్చు అని తెలియదు అనమాట. అయితే సడన్గా ఏదో ఒకరోజు యూట్యూబ్లో ఏదేదో నొక్కుతూ యూజ్ this audio అని వచ్చింది.
అరే దీంట్లో కూడా ఆడియో యూజ్ చేసుకోవచ్చా అని అప్పుడు అర్థమైందనమాట. ఇంకా ఒకరోజు అలానే ఆడియో యూజ్ చేసి నాదే ఓన్ వీడియో, మన ఓన్ వీడియో ఉంటుంది కదా, ఆ వీడియో ఒకటి అప్లోడ్ చేసిన. దానికి చాలా వ్యూస్ వచ్చినాయి. మళ్ళీ ఆడియో ఏంటంటే కొంచెం ఫన్నీగా ఉంటుంది ఆడియో, వైఫ్ అండ్ హస్బెండ్ది అలాంటి ఆడియో కాబట్టి చాలా వ్యూస్ వచ్చినాయి. ఇంకా నేను అట్లనే కొన్ని ఫన్, మనం యూట్యూబ్ ఆన్ చేస్తే ఒక ఒకే shirt two three times repeat అయిందనుకోండి ఒకే ఆడియో, ఇంకా అదే ఆడియో యూజ్ చేసి వీడియో స్టార్ట్ చే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసిన. ఆడియో వేరే వాళ్ళదైనా కానీ వీడియో మన ఓన్ కాబట్టి అలా వీడియోస్ అయితే చేయొచ్చు. ఇప్పుడు రీల్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా యూట్యూబ్లో, దీనికైతే ఏ ప్రాబ్లం లేదండి, ఆడియో మాత్రం యూజ్ చేసుకోవచ్చు. అలా వేరే ఆడియో యూజ్ చేస్తూ నా ఓన్ వీడియో అప్లోడ్ చేస్తూ అప్లోడ్ చేసుకుంటూ వచ్చాను షార్ట్స్. అలా వేరే ఆడియోస్ యూజ్ చేయడం వల్లనే నాకు వితిన్ వన్ మంత్లో నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారనమాట. ఇంకా వన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్వంటీ డేస్లోనే ఇంకో వన్ కే సబ్స్క్రైబర్స్ కూడా కంప్లీట్ అయిపోయారు. టోటల్ టూ కే కంప్లీట్ అయిపోయారు. నేను ఈ వీడియో ద్వారా మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, వేరే ఆడియో యూజ్ చేసినా కానీ మీ ఓన్ వీడియో పెట్టండి. మీరు యూజ్ చేసిన ఆడియో కూడా వైరల్ అవ్వాలి అంటే మనం యూట్యూబ్ ఆన్ చేసి చూసేటప్పుడు ఒకే షార్ట్ ఒకే షార్ట్ ఒకే ఆడియో, ఒకే షార్ట్ కాదు ఒకే audio two three times repeat అయితే ఆ ఆడియో అయితే మీరు యూజ్ చేయండి. దానివల్ల చాలా వ్యూస్ అయితే వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా ఫాస్ట్గా గెయిన్ చేసుకోవచ్చు. Okay, bye friends. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Subscribe చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దీంతో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Okay, bye friends, thanks for watching. Bye bye. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం.